పాల పన్నీరు కూర పూరి కలుపుకొని చేసుకోవాలి. గోధుమ పిండిలో ఒక 2 స్పూన్లు పాలు పోస్తే బాగా పొంగుతాయి, మంచిగా ఉంటాయి. కలిపా లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసి కలుపుకుంటే పిండి చేతికి అంటకుండా ఉంటుంది. ఇలా గోధుమ పిండి ఉప్పు వేసి కొంచెం పాలు, ఒక 2 స్పూన్లు పాలు పోసి కలుపుకోవాలి. అప్పుడు పూరి బాగా పొంగుద్ది. పూరీలోకి పాల కూర పన్నీర్తో కూర చేస్తున్నాను. వీటికి కావాల్సినవి ఇవి: పాలకూర, పన్నీరు ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. పన్నీరు ముక్కలు నూనె లైట్గా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తిరగమాత వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేగాలి. లైట్గా కొద్దిగా వేగాక ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం పేస్టు, ఒక అర స్పూన్ పసుపు వేసాను. తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, అర చెంచా గరం మసాలా. దీన్ని ఇప్పుడు పేస్ట్ వేసుకోవాలి. పాల కూర ఉడకబెట్టి పేస్ట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా పేస్టు కొంచెం బాగా ఉడకాలి. ఉడికితే దగ్గరకు వస్తుంది. కొద్దిగా పాలకూరలో కొంచెం నీళ్ళు వాటర్ పోసుకొని కలుపుకోవాలి. కూర దగ్గరకు అయింది. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటున్నా చివరగా. అయిపోయింది కూర. పాల పన్నీరు కూర రెడీ అయిపోయింది. చపాతీలోకి అన్నంలోకి కూడా బాగుంటుంది. పూరి ఎలా వేసుకోవాలి, చేసుకోవాలి పూరి.
పాల పన్నీరు కూర ఇంట్లోనే తయారు చేసుకున్న పన్నీర్ అండి ఇది. పూరి పన్నీర్ కూర. మా ఛానల్ పేరు Palleturi Vanta. ఛానల్ చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాల పన్నీర్ మొక్క అండి, పాలక్ పన్నీర్ కూర అండి. చూడండి, చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది.